Hello viewers, welcome back to Lavanya randoms. Raw silk కలంకారీలో మీకైతే బోల్డ్ అనే వెరైటీస్ చూపించబోతున్నాను ఇవాళ from Swathi fancy stores. Kalamkari fabrics కావాలంటే స్ట్రైట్ అవే మీరు ఇక్కడికి వెళ్ళిపోండి, ఇంకా ఎక్కడ కూడా చూడాల్సిన పని లేదు. Because వీళ్ళ షాప్లోనే ఒక ఫ్యాబ్రిక్లోనే దాదాపు 15 వెరైటీస్ దొరుకుతున్నాయి అండ్ దాంట్లో కలర్ కాంబినేషన్స్. ఇది కింగ్ కోటిలో ఉంటుంది, క్లియర్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆల్సో వీళ్ళ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. They deliver all over the India, not of country also. So late చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hello, welcome to Swathi fancy stores Ramkot. ఈ వీడియోలో నేను మీకు అన్ని ఫాలింగ్ రా సిల్క్స్లో కలంకారీస్ చూపిస్తున్నా. సో ఎవరికైనా బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి, మాకు చాలా బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో కావాలి, సో వాళ్ళ కోసం కూడా మన దగ్గర చాలా రిచ్ కలెక్షన్ ఉంది, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఈ ఫాలింగ్ రా సిల్క్ స్పెషాలిటీ అంటే మెన్స్ కోసం కూడా చాలా కలెక్షన్ ఉంది దీనిలో. సో మెన్స్ కూడా కుర్తాస్ కుట్టియాలి, ట్వినింగ్ చేయాలంటే దానిలో మేము చాలా కొత్త కలెక్షన్ యాడ్ చేసినాం. దీనిలో ఒక 2-3 డిజైన్స్ మన రెగ్యులర్వి కూడా చూపిస్తున్నాను, అవి అన్ని రీస్టాక్ అయినాయి. ఇంకా వేరేవి అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి. సో లాస్ట్ వరకు చూడండి, మీకు కొత్త డిజైన్, కొత్త దుపట్టాస్ కూడా వచ్చినాయి ఫాలింగ్ రా సిల్క్ కలంకారీ పైన, అవి అన్ని నేను చూపిస్తున్నాను. సో ఇది చూడండి మేడం, ఫస్ట్ దీంతో స్టార్ట్ చేస్తున్నాను. ఇవి అన్ని falling raw silks starting price range 475 rupees per meter ఉంది, up to 800 rupees meter.
ఓ
దీనిలో మాక్సిమం 750, 800, ఇంకా మాక్సిమం వెరైటీ అయితే 650 వరకే ఉంది. సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది, కానీ లుక్ ఇంకా క్వాలిటీ అయితే సూపర్, దానిలో ఏం కాంప్రమైజ్ లేదు. సో చూడండి, ఇవి అన్నీ మెన్స్ కోసం కూడా మనం యూస్ చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది.
యా,
అంటే లెహంగాకి లాంగ్ ఫ్రాక్స్కి అయితే గ్యారంటీ, కానీ ట్విన్నింగ్ చేయాలి మెన్స్ కోసం కుర్తా కుట్టియాలంటే సూపర్.
అవును
చూడండి, ఇవి అన్నీ నేను ఇప్పుడు చాలా మంది మెన్స్కి అడుగుతున్నారు. సో ఇది మోనోటోన్లో చేపించిన, మెన్స్ వస్తున్నారు మల్టీ కలర్స్ చూసి మాకు మల్టీ కలర్స్ వద్దు చెప్తున్నారు అంటే ఇలాంటిది డెవలప్మెంట్ చేసినాం.
అడుగుతున్నారు. అవును, మోనోటోన్ ఉంది.
సో ఎవరైనా మెన్స్ కోసం కావాలంటే ఇలా కుర్తాస్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇవి లెహంగాస్కి లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా మంచి సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది లెహంగా కుట్టించున్నారు అనుకోండి, దీనికి ఇలా దుపట్టా, టిష్యూ దుపట్టా ఇస్తున్నా.
వావ్, అవును,
సో ఇవన్నీ మోనోటోన్ ఉన్నాయి కదా, so tissue dupattas perfect set అవుతున్నాయి చూడండి, రీసెంట్.
డీసెంట్ లుక్ వస్తుంది మోనోటోన్ అనగానే.
ఎస్, సో దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 650 రూపీస్ పర్ మీటర్ ఉంది. దీనిలో డిజైన్ బట్టి రేట్ చేంజ్ అవుతుంది. చూడండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఈ వీడియోలో కూడా special falling raw silk video ఇది. ఈ వీడియోలో మీకు పర్టికులర్, ఎందుకంటే ఇప్పుడు కొంచెం 2 months కోసం వీడియో కాల్ ఫెసిలిటీ మన దగ్గర అవైలబుల్ లేదు, ఓన్లీ ఫొటోస్ నుంచి మనం పని చేస్తున్నాం. సో మ్యాక్సిమం వెరైటీస్ మీకు సింగిల్ సింగిల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో మీకు ఈజీ ఐడియా వచ్చేస్తుంది.
ఓకే,
చూడండి,
మీకు ఇన్ కేస్ డోలా సిల్క్లో కావాలంటే వేరే వీడియో పోస్ట్ చేస్తాము, దానిలో చూడండి.
డోలా సిల్క్ ప్రైస్ రేంజ్ 850 ఉంది స్టార్టింగ్ ప్రైస్ రేంజ్. దీనిది స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ 475 రూపీస్ ఉంది.
475 రూపీస్.
సో దీనికి దుపట్టా చూడండి, ఇలా టిష్యూ దుపట్టా సెట్ చేసినాం.
ఎంత బాగుందో అండి,
క్లాసిక్ కనిపిస్తుంది మేడం స్టిచ్ అయిన తర్వాత.
చాలా క్లాసీ ఉంటుంది నిజంగా.
సారీస్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు.
అవును,
సో మీకు సారీస్ కూడా కొన్ని కస్టమర్స్ చేసినాం, ఎలా చేసినాం మీకు మధ్యలో వీడియోలో నేను చూపిస్తున్నాను.
అంటే నార్మల్ ఫ్యాబ్రిక్ని సారీ లాగా కన్వర్ట్ చేయించారు, స్కాలప్ చేయించి అది మీకు రిఫరెన్స్ ఇస్తాము చూడండి.
ఇది కూడా సారీస్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు, మెన్స్ కుర్తా కోసం యూస్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి.
అవును,
దీనికి దుపట్టా చూడండి, టిష్యూ దుపట్టా సూపర్ సెట్ అవుతుంది మేడం. దుపట్టా కూడా
కలర్స్ అన్ని రేర్ కలర్స్ ఇవి మనకి.
రేర్ కలర్స్, అన్ని కొత్త కలర్స్. సో ఎవరికి ఛాన్స్ ఉండదు ఈ కలర్ మా దగ్గర ఉండి అది చెప్పడానికి ఛాన్స్ లేదు.
యా,
ఈ కలర్ కూడా చూడండి ఎంత ప్రిటీ ఉంది మేడం, అన్ని ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్,
సో చెప్పినట్లుగా సో మనకి కొంచెం ఇంగ్లీష్ షేడ్స్ అంటాం కదండి, exactly అవే అన్ని.
English shades చూడండి ఎంత బాగుంది ఈ కలర్ అయితే. సో పర్టికులర్ ఎవరికైనా కస్టమర్స్ ఇదే సెట్ కావాలంటే ఇప్పుడు దీన్ని స్క్రీన్ షాట్, స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి షేర్ చేసేయండి. కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, దాని చార్జెస్ సపరేట్ ఉంది. మీకు కొరియర్లో కూడా మేము సెండ్ చేస్తాం.
అవును, మొత్తం సెట్ ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి దుప్పట్టా, అండ్ ఇది ఎన్ని మీటర్స్ కావాలో అన్ని మీటర్స్ పంపిస్తారు.
చూడండి ఎంత పర్ఫెక్ట్, చూడండి సూపర్ ఉంది మేడం. ఈ కలర్ అయితే చాలా బాగుంది, మిస్ చేయకండి.
చాలా బాగుంది నిజంగా.
ఇది సారీస్ కూడా మనం చేసుకోవచ్చు.
లైట్ బ్రిక్ షేడ్ వస్తుంది అనమాట, బ్రిక్లో లైట్ కలర్.
సో ఒక్కొక్కసారి కొన్ని కస్టమర్స్కి మేము లెహంగా కట్టం, కానీ మాకు ట్విన్నింగ్ కావాలి అంటే మెన్స్కి ఇది కుర్తా తీసుకొని లేడీస్కి ఇది సారీస్ యూజ్ చేస్తే కూడా సూపర్ సెట్ అయిపోతుంది, ప్రాబ్లమే ఉండదు.
అవును,
నెక్స్ట్ ఇంకా ఒక కలర్ చూపిస్తున్నా చూడండి, క్లాస్ ఉంది. కలర్స్ చాలా మంచిగా ఉన్నాయి మేడం. ఈసారి కొత్త కలర్స్ చేయించినాం మేము కూడా.
కొత్త వచ్చాయి. అవును, సో రెగ్యులర్ షేడ్స్ వేరే వాటిలో ఉంటాయి, అవి చూపిస్తాము. బట్ మీరు వన్స్ ఇవి అవి చూసిన తర్వాత మన ఐస్ అన్ని వీటి మీదకి వెళ్ళిపోతాయి, అలా ఉన్నాయి.
చూడండి సూపర్ కలెక్షన్ ఉంది. సో జనరల్ కామన్ అందరి దగ్గర ఉండదు కూడా ఈ కలెక్షన్. ఇది కూడా మెన్స్కి అయితే బెస్ట్. కొన్ని మెన్స్ పీచ్ వద్దు చెప్తారు, గ్రే అయితే వాళ్ళు ఈజీలీ తీసుకుంటారు.
గ్రే షేడ్లో. Yeah yeah yes,
Grey blue men's favourite కదా చూడండి. సో సారీస్ కూడా మనం ఇది సారీస్ కట్టిన తర్వాత చాలా రాయల్ కనిపిస్తాయి madam, rich neat కనిపిస్తుంది.
rich, yeah, perfect word.
సో మనం సారీస్కి, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, మెన్స్ కుర్తాస్కి, చిన్న పిల్లలకి ఎవరికైనా ఇది యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి మనం క్వాలిటీ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, ట్రాన్స్పరెంట్ కూడా లేదు మనకు.
అవును
సో ఈజీలీ మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ప్రైస్ రేంజ్ వచ్చేసి 650 రూపీస్ పర్ మీటర్. సో దీనిలోనే ఇప్పుడు ఇది నేను మోనోటన్ చూపెట్టినా కదా, దీనిలో కూడా మల్టీ కలర్స్ మన రెగ్యులర్ డిజైన్ అవైలబుల్ ఉంది. ఒకసారి ఫాస్ట్గా ఏమేమి కలర్స్ ఉన్నాయి అవన్నీ నేను చూపిస్తున్నాను. అందరికీ తెలిసిన డిజైనే, కానీ వాపస్ రీస్టాక్ అయింది ఇది.
అవును.
మెయిన్ ఇది ఫాస్ట్ మూవ్ అయిపోతుంది మేడం చూడండి. సో దీనిలో నేను దీనికి దుపట్టా
సో డిజైన్స్కి మనకి ఇందాక మోనోటోన్ అయితే ఇది మాత్రం మొత్తం మల్టీ కలర్ వస్తుంది.
మల్టీ కలర్ ఎంత సూపర్ చూడండి, దుపట్టా కూడా పర్ఫెక్ట్ సెట్ అయింది.
సో ఇవి చూసారా, వీటి కోసమే డిజైన్ చేసిన దుప్పటాస్ అని చెప్పాలి.
సో ఇది హాఫే వస్తుంది కదా, కొన్ని కస్టమర్ మాకు రిచ్ దుపట్టాస్ కూడా అడుగుతున్నారు.
యా,
సో దీనిలోనే మనం ఏం చెప్పినామంటే ఆల్ ఓవర్ the dupattas చేసినాం. ఇదిగోండి, ఇది ఆల్ ఓవర్
ఆహా, ఓకే, ఇది ఆల్ ఓవర్.
సో ఇది హాఫే వస్తుంది కదా. ఆల్ ఓవర్ దుపట్టా కావాలంటే ఆల్ ఓవర్ దుపట్టా కూడా మనం తీసుకోవచ్చు, హాఫ్ కావాలంటే హాఫ్, మీ చాయిస్. దుపట్టాలో కూడా ఇప్పుడు దీనిలో 2 చాయిసెస్ ఉన్నాయి.
నైస్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
సూపర్ ఉంది. ఇది ఒకసారి ఇది దుపట్టా ఫస్ట్ టైమే ఇంట్రొడ్యూస్ చేపిస్తున్నాం చూడండి,
దుప్పటాకి 2 సైడ్స్ వస్తుంది అండ్ ఆల్సో మధ్యలో అంతా కూడా డిజైన్.
ఎంత పర్ఫెక్ట్ ఉంది దుపట్టా. సో ఈ దుపట్టా మల్టీపర్పస్ మేడం, ఇది లెహంగా తర్వాత మనం వేరే టాప్స్ పైన కూడా కట్టుకోవచ్చు.
అవును.
చాలా బాగుంది చూడండి దుపట్టా. ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్ దుపట్టా. అది కలంకారీ దుపట్టా వచ్చేసి 1425 రూపీస్లో ఉంది మేడం. జస్ట్
ఓకే, మొత్తం 2.5 meters of all over scallop 2 sides 4 sides కూడా వస్తుంది.
compulsory 2.5 2 sides scallop. ఇంకా మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది. మీరు చూడండి ఎంత పర్ఫెక్ట్ ఎంబ్రాయిడరీ చేసినాం దీనికి. దీనిలో కూడా డిజైనింగ్ చూడండి, స్టోన్స్ ఇచ్చినాం, జరీ ఇచ్చినాం, సీక్వెన్స్ ఇచ్చినాం. మొత్తం ఎలిఫెంట్కి అవుట్లైనింగ్ వచ్చింది, మధ్య మధ్యలో చిన్న చిన్న సీక్వెన్స్ వచ్చినాయి. సో లుక్ కూడా చాలా బాగుంది. జస్ట్ 1425. కొన్ని కస్టమర్స్కి ఓన్లీ దుపట్టా కావాలంటే ఓన్లీ దుపట్టా కూడా అవైలబుల్ ఉంది. సెట్ కావాలంటే సెట్ కూడా తీసుకోవచ్చు. మీకు ఏది కావాలో దాన్ని మాకు ఫోటో షేర్ చేయండి. షాప్కి వస్తే బెస్ట్. షాప్కి కూడా మీకు పర్టికులర్ ఐటెం కోసం వస్తున్నారంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చండి. సో కలర్స్ చూడండి మేడం, వైలెట్, మెజంతా. ఇది చాలా చూసినారు అందుకే ఓపెన్ చేస్తలేదు.
యా,
కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయి, అవి అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
సో ఇవన్నీ చూపించాలి కాబట్టి ఇవి కొంచెం
ఇది జస్ట్ రిఫరెన్స్ కోసం చూడండి. రెడ్ అయితే సూపర్, రెడ్, మెహందీ, లైట్ పిస్తా, వైట్, ఫిరోజీ, మెజంతా, జాముని, ఎల్లో, ఇన్ని కలర్స్ ఉన్నాయి మేడం. సో ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్. స్టిచ్ అయిన తర్వాత అయితే సూపర్ లుక్ వస్తుంది. సో మిస్ చేయకండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ నేను 475 రూపీస్ స్టార్టింగ్ నేను చెప్పినా కదా, అది 475 ఏముంది అది చూపిస్తున్నాను. సో మీకు చెప్పినా కదా 475 రూపీస్ మీటర్ నుంచి స్టార్ట్ ఉంది. చాలా మంచి డిజైన్ ఉంది, సూపర్ హిట్ చూడండి. జస్ట్ 475 రూపీస్ మీటర్లో. ఇది కూడా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంది, ఫటాఫట్ స్టాక్ అయిపోతుంది. 475 రూపీస్ మీటర్. ఇది కూడా మెన్స్ కుర్తా యూస్ చేసుకోవచ్చు. సారీస్ కూడా చేసినాం మనం. సో సారీస్కి ఏం చేస్తున్నామంటే పైన నుంచి ఇలా స్కాలప్ చేసేస్తున్నాం, పళ్ళుకి కూడా స్కాలప్ చేసేస్తున్నాం. రిఫరెన్స్ కోసం ఒక కొన్ని కస్టమర్స్ది సారీస్ ఉన్నాయి, అది కూడా వీడియోలో మధ్యలో చూపిస్తున్నాం.
యాడ్ చేస్తున్నాం.
సో దీనిలో కలర్ చూడండి, ఓన్లీ 475 రూపీస్ పర్ మీటర్. చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి డిజైన్ అవైలబుల్ ఉంది చూడండి. కలెక్షన్, కలర్స్ అన్ని కలర్స్ సూపర్ మేడం.
కలర్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి ఇవి. వీటిలో పర్టికులర్గా ఏంటంటే కొంచెం డస్టీ షేడ్స్ వస్తాయి అండ్ రాయల్గా కనిపిస్తారు వేసుకున్నా కూడా.
చూడండి
ఇవి చాలా బాగుంది కలర్.
సూపర్ ఉంది, అన్ని కలర్స్ మంచిగా ఉన్నాయి మేడం. వైట్ బాగుంది, వైలెట్ బాగుంది, మెహందీ కలర్, అన్ని కొత్త స్టాక్. ఇది రిపీట్ చేపిస్తున్నాం, చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది. ఎంత తొందర వస్తే అంత మ్యాక్సిమం.
మీ రెస్పాన్స్ని బట్టే ఇంకా వీళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు అనమాట. సో అప్డేషన్స్ దాన్ని బట్టి
ఇదిగోండి ఎల్లో. ఇవి సారీస్ కూడా సూపర్ ఉంటాయి మేడం
చాలా బాగుంటుంది. కలర్ కూడాను మంచి ట్రెడిషనల్ కలర్.
కలర్స్.
మెజెంటా,
సో స్టోన్ వర్క్ వస్తుంది అండ్ సీక్వెన్స్ కంటిన్యూ అవుతుంది బార్డర్ అండ్ అలాగే ఆల్ ఓవర్ డిజైన్.
ఇంకా మొత్తం అవుట్లైనింగ్ జరీతోటి కూడా ఉంది మేడం.
అవును,
అది రెడ్, అన్ని కలర్స్ సూపర్ ఉన్నాయి మేడం. చాలా సెలెక్టెడ్ 10 10 టైమ్స్ ఆలోచించి కలర్స్ చేపిస్తున్నాం.
అన్ని ఫెస్టివ్ కలర్సే.
ఫెస్టివ్ ఇది బ్లాక్ ఒకటి ఫెస్టివ్ కలర్ లేదు, కానీ బ్లాక్ చాలా లైక్ చేస్తున్నా.
సో ఇప్పుడు అన్ని వేస్తున్నారు లేండి, మ్యారేజెస్ అయినా దేనికి అకేషన్స్కి వేస్తున్నారు. సో దేని ఆ లుక్ కూడా బాగుంటుంది. యా, జస్ట్ 4.
సో ఇవి అన్ని లోటస్ డిజైన్ వచ్చింది. 475 rupees meter. Last time 650 rupees meter చూపెట్టినా. 650 మీటర్లో సారీస్ కూడా మనం ఎలా చేసినా అది కూడా నేను వీడియోలో చూపెట్టున్నాను. సో సారీస్ కూడా మనం యూస్ చేసి తర్వాత ఒక 3-4 టైమ్స్ సారీస్ కట్టిన తర్వాత దానికి లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్కి కూడా మనం టర్న్ చేస్తాం. సో ఇవి చూడండి, మేము కస్టమర్స్కి సారీస్ చేసిస్తున్నాం. ఇవి దీంతో సూపర్ సెట్ అవుతుంది. ఇవి జనరలీ ఇప్పుడు పైన చూస్తే ఏం వర్క్ వస్తలేదు కదా మేడం. చూడండి ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు దీనికి ఇది పైన ఏం లేదు, ప్లేన్ ఉంది చూడండి.
అవును, పైన అంతా.
ఇది చూడండి పైన ఇలా ప్లేన్ ఉంది.
ఓకే ఓకే, అవును.
ఇప్పుడు సారీ ఎలా కట్టాలి, కింద అయితే కట్ వర్క్ వచ్చింది కదా. సో మనం ఏం చేస్తున్నామంటే పైన నుంచి పళ్ళు వరకు ఇలా కట్ వర్క్ చేసి ఇస్తున్నాం చూడండి.
సో సేమ్ మనకి
చూడండి ఇంత మంచి ఫినిషింగ్తో మొత్తం స్కాలప్ చేసి ఇస్తున్నాం. పళ్ళుకి కూడా స్కాలప్ వచ్చేస్తుంది. ఇది కూడా కస్టమర్దే చూడండి, సూపర్ లుక్ వస్తుంది మేడం. దీన్ని గెటప్ చూడండి, ఒక సారీ లాగా మంచిగా కన్వర్ట్ అయిపోతుంది.
వన్స్ ప్లేన్కి దీనికి మీకు డిఫరెన్స్ అనేది ఈజీగా చూపించేయచ్చు ఇట్లా.
చూడండి ఇప్పుడు ఇది పైన ఉంది కదా మేడం, ఇది మొత్తం ఇలా స్కాలప్ వచ్చేస్తుంది. పళ్ళుకి కూడా ఇలానే స్కాలప్ చేసేస్తున్నాం. సో ఇది సాడీ లాగా కన్వర్ట్ అయిపోతుంది. ఒక 2-3 టైమ్స్ సాడీ యూస్ చేయండి, దాని తర్వాత మీరు లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ సాడీ లాగా యూస్ చేసిన తర్వాత చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎస్, చాలా బాగుంది. అవును.
సో దీనిలోనే ఇంకో కలర్ కూడా చేసినాం, అది కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఎల్లోకి కూడా చేసి ఇచ్చినాం కస్టమర్కి.
సో వన్ సైడ్ మనకి ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది ఇట్లాగా, అండ్ అదర్ సైడ్ మనకి ఇక్కడ చేయించి ఇస్తారు ఆన్ మీ రిక్వైర్మెంట్ని బట్టి.
చూడండి మన దగ్గర ఒక 3-4 డేస్ టైం తీసుకుంటా. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది మేడం సారీస్ కోసం కూడా. ఇది అంటే మల్టీపర్పస్ మేడం. ఒక 3-4 టైమ్స్ సారీస్ కట్టండి, దాని తర్వాత లెహంగాస్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సూపర్ ఉంది చూడండి సారీ.
నైస్.
ఇది పళ్ళు చూడండి, పళ్ళుకి కూడా ఇదే కట్ వర్క్ వచ్చేస్తుంది కదా, చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా సూపర్.
అవును, రిచ్ లుక్ వస్తుందండి మనకి.
సో ఇది ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ చూస్తే ఇలా ఉంది మేడం, పైన పళ్ళులో ఏం లేదు. ఇప్పుడు ఇది చూడండి పళ్ళు ఏం లేదు, కానీ ఇప్పుడు దీనికి మనం ఇలా స్కాలప్ చేసేస్తే గెటపే చేంజ్ అయిపోతుంది.
ప్లేన్ వస్తుంది,
పైన కూడా ప్లెయిన్ ఉంది చూడండి, పైన ఏం లేదు.
ప్లేన్ ఉంది.
సో చాలా కస్టమర్స్కి ఉంది మేము సారీ కట్టాలి కలంకారీ ఇది అంటే. ఇప్పుడు ఇది కొన్ని కస్టమర్సే మాకు ఐడియా ఇచ్చినారు, ఇలా పైన కట్ వర్క్ చేసేస్తాం, ఇది సారీ, ఎందుకంటే సారీ పన్నానే ఉంది, పైన కట్ వర్క్ పళ్ళుకి చేసేస్తే సూపర్ వస్తుంది.
అవును,
సో మిస్ చేయకండి, ఇలాంటివి సారీస్ కూడా మనం దీంతో చేసుకోవచ్చు. సారీ చేసిన తర్వాత దీనికి లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
యూస్ చేయొచ్చు. ఎస్,
చాలా మంచిది చూడండి.
చెప్పినా కదా కొత్త డిజైన్ కూడా వచ్చింది ఈ రేంజ్లో. సో ఫస్ట్ ఇది ఈ డిజైన్ చూడండి. ఇప్పుడు ఇది చాలా లేటెస్ట్ డిజైన్. సో దీనికి కూడా మన దగ్గర దుపట్టాస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి.
Wow,
సో ఇవన్నీ దుపట్టాస్తో సెట్స్ చూపిస్తాను నేను. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 650 rupees per metre.
only 650 rupees.
చూడండి దీని Dupatta ఎంత పర్ఫెక్ట్ సెట్ అయింది చూడండి మేడం.
So design and దానికి మ్యాచింగ్ దుపట్టా.
సూపర్ చూడండి ఎంత perfect colour combination.
సో ఇలా ఇలా
So particular కస్టమర్కి ఏదైనా ఇదే సెట్ కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ చేసి మా నెంబర్కి సెండ్ చేయండి, మీకు కొరియర్ చేసి పంపిస్తాం. షాప్కి విజిట్ చేస్తే కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొస్తే చాలా ఈజీ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది మనం దుపట్టాస్. సో నెక్స్ట్ దీనిలో black
black and red combination ఇచ్చారు.
super. దీనికి ఒక దుపట్టా రెడ్ కలర్ దుపట్టా చూపిస్తాం మేడం. చూడండి పర్ఫెక్ట్. ఇవి అన్నీ పైన ప్లేనే ఉంది కదా, అందుకే ఆల్ ఓవర్ దుపట్టాస్ మనం యూస్ చేసుకోవచ్చు.
అవును,
దీనికి సూపర్ సెట్ అవుతుంది చూడండి,
చాలా బాగుంటుందండి. అవుట్పుట్ మొత్తం రెడీ అయిన తర్వాత అయితే మీకు లుక్ తెలుస్తుంది.
సూపర్. సో దీన్ని కూడా స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీ అయిపోతుంది. ఒకసారి ఈ దుపట్టా కూడా దీనిపైన ఓపెన్ చేసి చూపిస్తున్నాను, సో కస్టమర్స్కి ఎగ్జాక్ట్ ఐడియా రావాలి.
యా, దుపట్టా విడిగా తీసుకోవచ్చు, లేదా మీకు ఇది ఎన్ని మీటర్స్ కావాలన్నా కూడా ఇస్తారు.
చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉంది మేడం. చూడండి సెట్ కలర్ కాంబినేషన్, దీనిలో కూడా లేడీ ఫిగర్, దీనిలో కూడా లేడీ ఫిగర్, చాలా యాజ్ it is set చేస్తున్నాం మేడం.
అవును,
అంటే కడితే పోతే ఒక మంచి రిచ్ సెట్ కనిపించాలి. నెక్స్ట్ ఇది చూడండి, సూపర్ మేడం, మిస్ చేయకండి. చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇంకా కలెక్షన్ కూడా చాలా ఉంది, ఒకటి రెండే ఉంది, మోడల్ చాలా ఉంది.
నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ.
చూడండి
మనకి జస్ట్ ఏదో ఒకటి పెట్టేసాము కలంకారీ అన్నట్లు కాకుండా.
చూడండి
Yes,
super magenta pink.
Wow, magenta pink కింద గ్రీన్ అండ్ బ్లూ షేడ్ వస్తుంది.
దీనికి ఒకసారి సెల్ఫ్ దుపట్టా చూపిస్తాం మేడం.
యా, అవును,
ఇప్పుడు అన్ని కాంట్రాస్ట్ చూపెట్టున్నాం కదా, ఒక సెల్ఫ్ కూడా కొన్ని కలంకారీ మెయిన్ సెల్ఫే. సో సెల్ఫ్ దుపట్టా కావాలంటే సెల్ఫ్ దుపట్టాస్ కూడా మనం తీసుకోవచ్చు. చూడండి సూపర్ సెట్స్ ఉన్నాయి. Half white, ఇప్పుడు ఇది హాఫ్ వైట్కి అయితే మీరు మెజంతా దుపట్టా తీసుకోవచ్చు, ఎల్లో తీసుకోవచ్చు, ఫిరోజీ బ్లూ దుపట్టా తీసుకోవచ్చు.
half white వేయచ్చు.
2-3 ఆప్షన్స్ ఉన్నాయి దీనికి అయితే. చూడండి ఇదిగోండి, ఇది పింక్ కావాలంటే పింక్, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, ఎల్లో కావాలంటే ఎల్లో ఇస్తా, మీ చాయిస్.
సెల్ఫ్ కూడా ఉంది.
దీనికి ఏదైనా సెట్ అయిపోతుంది. 3 దుపట్టాస్ ఆప్షన్స్ ఉన్నాయి దీనికి, self, contrast, contrast. So particular ఏదైనా కావాలి మార్క్ చేసి పంపించండి, మీకు మేము కొరియర్ చేసేస్తాం. నెక్స్ట్ ఎల్లో చూడండి మేడం.
ప్రతి దాంట్లో కూడా దాదాపు 5 to 6 options ఉన్నాయండి. కలర్స్ కూడాను 5 to 6 ఉన్నాయి.
ఒక డిజైన్లో మినిమం 5 to 6 colours ఇవ్వడానికి ట్రై చేస్తాం. దీనికి దుపట్టా చూడండి. సో మీ అన్ని దుపట్టాస్ ఎందుకు పెడుతున్నా అంటే కస్టమర్ స్క్రీన్ షాట్ తీసుకుంటే వాళ్ళది సెట్ అయిపోతుంది.
ఈజీగా ఉంటుంది. సో రాలేని వాళ్ళకైతే ఇలా చూపించేస్తే వెంటనే వాళ్ళు కొరియర్ కూడా చేసేస్తారు.
చూడండి చాలా కస్టమర్స్ అవుట్ ఆఫ్ స్టేషన్లో కూడా మనకు ఎంక్వైరీ ఇస్తున్నారు.
అవును, ఎస్.
సో వాళ్ళ కోసం నేను ఇంత క్లియర్గా చూపిస్తున్నాను.
ప్రస్తుతానికైతే వీడియో కాల్స్ కొంచెం స్టాప్ చేశారు కాబట్టి.
ఒక 2 మంత్స్ అయితే కుదరదు మేడం. కొంచెం ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, స్టాక్ వస్తుంది, దానికి ట్యాగింగ్ చేయాలి, దానికి టైం సరిపోతలేదు, అందుకే కస్టమర్స్ కూడా ఉన్నారు. సో అందుకే ఇంత క్లియర్ చూపిస్తున్నా మేడం. వీడియో కాల్ ఇప్పుడు ఫెసిలిటీ లేదు, అవసరమే లేదు.
విత్ దుపట్టాస్ పెట్టేసి.
ఏది మొత్తం మనదే వీడియో చూడండి మేడం. వీడియో లైక్ ఇంకా షేర్ కూడా చేయండి, అది కూడా అయిపోతుంది.
యా,
దీన్ని కూడా చేసేయండి, సూపర్. ఈ కాంబినేషన్కి కూడా మనం వెళ్ళవచ్చు. ఇది కూడా చాలా మంచి సెట్ అవుతుంది చూడండి. సో ఇవి అన్నీ చూసినాం కదా. ఇది లేటెస్ట్ డిజైన్ 650 రూపీస్ మీటర్లో. ఇది దుపట్టా ప్రైస్ రేంజ్ వచ్చేసి 1425 రూపీస్లో దుపట్టా ఉంది. దీనిలోనే బార్డర్ స్టైల్ది దుపట్టా తీసుకుంటే 1150 రూపీస్లో ఉంది దుపట్టా. సో దుపట్టాస్లో కూడా చూడండి మన దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఇదేం టూ సైడ్స్ బార్డర్ స్టైల్లో వస్తుంది.
కొన్ని కస్టమర్స్కి ఆల్ ఓవర్ వద్దు, సింపుల్ కావాలంటే వాళ్ళు ఇలాంటివి దుపట్టాస్ తీసుకోవచ్చు.
ఇది ఆల్ ఓవర్. అవును.
ఇవి అన్ని జస్ట్ దుపట్టాస్ కూడా అన్నీ ఒకసారి పెట్టేస్తాను నేను. సో పర్టికులర్ ఏదైనా కస్టమర్కి ఎగ్జాక్ట్లీ చూడండి, ఎల్లో వేసిన ఎల్లో దుపట్టా ఠీక్.
సో ఇన్ కేస్ మీకు విడిగా కావాలి దుపటాస్ అన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి.
సో ఇది ఇలా, ఇది బార్డర్ స్టైల్లో ఇవి ఉన్నాయి. ఇంకా మీకు ఆల్ ఓవర్లో కావాలంటే ఇలా yellow, magenta, white, wine.
Wine.
So ఇవి అన్ని దుపట్టాస్. ఇవి ఆల్ ఓవర్ దుపట్టాస్ వచ్చేసి ప్రైస్ రేంజ్ వచ్చేసి 1425 రూపీస్. బార్డర్ స్టైల్ దుపట్టా వచ్చేసి 1150 రూపీస్. చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి మా దగ్గర. మీకు ప్రైస్ది 100% గ్యారంటీ, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం. మీకు ప్రైస్ డిఫరెన్స్ ఎక్కడ రాదు. సో దీనిలోనే ఇప్పుడు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి లెహంగాస్లో, అవి అన్నీ చూపిస్తున్నాను. అవి అన్నీ కొంచెం సింపుల్ అయిపోయినాయి.
అవును,
కొన్ని rich multi colour party wear కావాలంటే ఇలాంటివి మనం యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ అదే 6 హెవీ డిజైనే, కానీ 650 రూపీస్ మీటర్, చాలా రీజనబుల్ ప్రైస్.
ఇంకొంచెం హెవీ డిజైన్ వస్తుంది దీంట్లో. ప్రైస్ మాత్రం 650 ఉంది.
చూడండి ఎంత మంచి కలర్ కూడా చూడండి, కొత్త కలర్ ఉంది. Just 650 rupees metre. Next yellow చూడండి,
ఎస్, ఎల్లో కలర్లో ఇది.
చాలా బాగుంది ఎల్లో కూడా. లావెండర్, వైట్ అన్న, వైట్
సో డిజైన్స్ కూడా మీకైతే క్లియర్ చూపిస్తున్నాను. సో వాటికి వీటికి కన్ఫ్యూజ్ అవ్వద్దు.
వైట్ వైట్ వాళ్ళు ఏ అవి వద్దు చూడండి.
అండ్ ఇది కూడా డిఫరెంట్ కలర్ అండి.
లైట్ లావెండర్, కొంచెం ఇంగ్లీష్ కలర్ అది.
యా,
ఇది grey, light ash colour. So దానిలో మనం మొత్తం ట్రెడిషనల్ కలర్స్ యూస్ చేసినాం.
చూస్తున్నాం. అవును.
దీనిలో కొంచెం ట్రెడిషనల్ ప్లస్ ఇంగ్లీష్ కలర్స్, దేని దేనిలో ఎలా స్కోప్ ఉంది అలా చేంజ్ చేసి చూపిస్తున్నాం.
సో అన్ని ఫ్రెష్ కలర్స్ అనమాట, రెగ్యులర్ కలర్స్ కాకుండా.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇంకొక డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది మేడం.
ఆహా,
అది యానిమల్స్ డిజైన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది చాలా. లెహంగా చిన్న పిల్లలకి చిన్నపిల్లలకి సూపర్ ఇది.
బాగా వేస్తుండొచ్చు.
చిన్నపిల్లలకి యానిమల్స్ అయితే చాలా ఇష్టం ఉంటుంది కదా. సో ఇది చూడండి, జిరాఫీ ఉంది, డియర్స్ ఉన్నాయి, ర్యాబిట్స్ ఉన్నాయి. ఎంత మంచి కలర్ కాంబినేషన్, కలర్స్ కూడా బయట ఉన్నాయి.
బ్రైట్ కలర్ కూడా,
ఇంకా అన్ని యానిమల్స్ దీనిలో కవర్ అయినాయి.
కలర్ఫుల్గా ఇచ్చారు అవి కూడా.
సో ఇవి కూడా లెహంగా స్టిచ్ అయిన తర్వాత చాలా మంచి లుక్ వస్తుంది. సో దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి మేడం, ఒకటి Rama colour, half white, mehndi green కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది మేడం గ్రీన్ కలర్ కూడా సూపర్ ఉంది గ్రీన్ కూడా.
అవును, బాటిల్ గ్రీన్
వైలెట్ అయితే బెస్ట్, దానిలో డౌటే లేదు. సో దీనికి అన్ని దుపట్టాలు కూడా కావాలంటే ఇప్పుడు ఇది వైట్ ఉంది కదా చూడండి, ఇది వైట్కి వైట్ దుపట్టా, ఇది dupatta, ఇది లెహంగా.
పర్ఫెక్ట్ matching
కాంట్రాస్ట్ కావాలంటే ఇది మెజంతా, దీనికి సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ కావాలంటే Contrast తీసుకోవచ్చు.
contrast.
ఇది గ్రీన్కి కూడా ఇది మెజంతా సెట్ అయిపోతుంది, దీనికి కూడా ఇది మెజంతా సెట్ అయిపోతుంది.
అవును,
వైట్ కూడా మనం తీసుకోవచ్చు, ఎల్లో కావాలంటే ఎల్లో కూడా అవైలబుల్ ఉంది. సో ఇవన్నీ ఫాలింగ్ రాసిల్స్ ఉన్నాయి. ఫాలింగ్ రాసిల్స్ పైన మొత్తం కింద ఏదైనా డిజైన్ తీసుకుంటే కింద కట్ వర్క్ కంపల్సరీ వస్తుంది. ఇలా ఏదైనా డిజైన్ ప్రతి దానికి మనకు ఇలా స్కాలప్స్ ఉంటుంది.
ప్రతిదానికి.
సో మనకు స్కాలప్స్ చేయడానికి కూడా అవసరం ఉండదు. మరి ఇలాంటిది ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ తీసుకొని, ఇవన్నీ ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, అది తీసుకొని దుపట్టా చేపించినారు చూడండి.
అవును. ఆహా, సో ఆల్ ఓవర్ తీసుకొని.
కింద అయితే కంపెనీ నుంచే స్కాలప్ వచ్చింది కదా మేడం, ఈ టూ సైడ్స్ ఏం ఉండదు కదా, ఇంకా పైన కూడా ఉండదు.
అవును, ఉండదు.
సో మనం ఇలా పైన ఇలా స్కాలప్ చేపించి ఇచ్చినాం
వన్ సైడ్ అయితే స్కాలప్ వస్తుంది, వన్ సైడ్ ప్లేన్ మీరు దానికి చేయించారు.
చూడండి, ఎంత మంచి కనిపిస్తుంది,
గెట్ చాలా బాగుంది.
చాలా బాగుంది. సో ఈ దుపట్టాస్కి మనం యూజ్ చేసుకుంటే కలంకారీ పైన అయితే ఇది సెట్ అయిపోతుంది. తర్వాత వేరే టాప్స్ పైన కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలా టూ సైడ్స్ కూడా స్కాలప్ చేసేస్తున్నాం చూడండి. ఇవి టోటల్ 3 సైడ్.
చెప్పాలి 3 సైడ్స్ ఇప్పుడు టాప్ 2 సైడ్స్ మొత్తం స్కాలప్ విడిగా మనకి చేయించవచ్చు.
అది స్కాలప్ ఫెసిలిటీ మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇలానే స్కాలప్స్ ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకుంటే సారీ లాగా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. చాలా మంచిది ఉంది చూడండి. సో నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఒక కస్టమర్, ఇది కూడా కొత్త డిజైన్ ఉంది. దీనికైతే బస్ ఇది లెహంగా, దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా నేను చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఇంకొక డిజైన్ ఉంది, అదే కవర్ చేసి దానిలో ఎన్ని కొత్త డెవలప్మెంట్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, ఇంకా ఫెస్టివల్ సీజన్ ఉంది కదా.
అవును.
సో చాలా కొత్త డిజైన్స్ డెవలప్ చేయించినాం. ఒక 2 డిజైన్ లోటస్ డిజైన్, ఇంకా ఒక డిజైన్ రెగ్యులర్ ఉండే, వేరేవి అన్ని డిజైన్స్ కొత్తవి ఉన్నాయి చూడండి మనం. చాలా మంచి కలెక్షన్ ఉంది.
సో దీంట్లో ఎలిఫెంట్స్.
సారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు, లెహంగాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు చూడండి. అండర్ వన్ రూఫ్ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి రియల్ పెన్ కలంకారీ వర్క్ మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి చూడండి.
అవును.
Just 650 rupees per metre. White black అయితే వైట్ బ్లాక్ పర్పల్ సూపర్ ఉన్నాయి.
సో వీటికి
మనం ఏదైనా డిజైన్లో ఇది చూస్తే క్లాసీ ఉంది చూడండి. సో ఇవి అన్నిటికీ అదే రెగ్యులర్ దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర చూడండి.
సో నెక్స్ట్ ఇంకా ఒక డిజైన్ మేడం, ఇది కూడా సూపర్ ఉంది చూడండి. ఇది కూడా అన్ని మల్టీపర్పస్, మెన్స్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు, లెహంగాస్ లాంగ్ ఫ్రాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు.
Multi, yes. Purple.
Purple, black చూడండి, బ్లాక్ సూపర్. ఇది కూడా
అవును.
కొన్ని కస్టమర్స్కి మాకు కలంకారీ దుపట్టాస్ అవుతుంటే మన దగ్గర chiffon dupattas, dola silk dupattas, georgette dupattas అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అలా కూడా మీ చాయిస్ ప్రకారం మేము సెట్ చేసి ఇస్తాం. ఇక్కడ షాప్కి వచ్చేస్తే మన స్టాఫ్ ఉంది, వాళ్ళు మీకు మొత్తం ఎలా కావాలో అలా సెట్ చేసి చూపిస్తారు. మెజెంటా. సో ఇది కొంచెం సింపుల్ డిజైన్ ఉంది కదా, కొన్ని కస్టమర్స్కి ఇలా సింపులే నచ్చుతుంది.
అవును.
ఇలా వద్దు మాకు కొంచెం ఇంకా రిచ్ కనిపించాలంటే ఈ డిజైన్ చూడండి, క్లాస్ ఉంది చూడండి. ఈ డిజైన్ కూడా
సో ఇది గ్రాండ్గా ఉంది ఇంకా.
గ్రాండ్ ఉంది, ప్రైస్ కూడా reasonable, just 650 rupees per metre.
Same pricing almost.
650 rupees మీటర్లో మీకు చూడండి మధ్య మధ్యలో మొత్తం జరీ బూటాస్ వచ్చేస్తున్నాయి, సీక్వెన్స్ వస్తుంది, స్టోన్స్ వస్తుంది, ఇంత పెద్దది ఆల్ ఓవర్ the work వస్తుంది. ఆ ఆల్ ఓవర్ వర్క్లో కూడా మొత్తం జరీది అవుట్లైన్ ఉంది, మధ్య మధ్యలో సీక్వెన్స్ ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి, ఇంకా కింద కట్ వర్క్ కూడా వచ్చేస్తుంది madam, డబల్ బార్డర్.
Double cut work వస్తుంది ఇక్కడ అండ్ ఇక్కడ.
సో సూపర్ ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి కలెక్షన్. దీని ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ పర్ మీటర్.
Only 650 rupees.
చూడండి, ఇదిగోండి రెడ్ కలర్
ఎస్,
ఎలా ఎలా ఓపెన్ అవుతుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తున్నాయి ఇవి అన్నీ. సో మ్యాక్సిమం మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
చూపించేస్తున్నాం ఆల్మోస్ట్ కొత్త కానివ్వండి ఏవైనా.
సో ఈజీ అయిపోతుంది, వీడియో కాల్ మనకు అవసరమే ఉండదు. ఇదిగోండి ఈ బాటిల్ గ్రీన్ కూడా ఎంత బాగుంది చూడండి మనం,
ఎస్,
సూపర్. ఇది లావెండర్, వైలెట్, సారీ లావెండర్ కాదు, డార్క్ వైలెట్ చూడండి.
ఇది లావెండర్లో.
ఇవి అన్ని ఫాలింగ్ రాసిల్ పైన ఎంత కలెక్షన్ ఉంది, ఇంకా కూడా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
లోటస్లో మీకు మోనోటోన్స్ కావాలంటే మోనోటోన్స్ ఉన్నాయి, ఇలాంటివి డిజైన్స్ కావాలంటే దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఫ్లోరల్స్లో వస్తుంది ఇది ఫ్లాట్ డిజైన్.
చూడండి దీనిలో కూడా ఇంకా చాలా ఉంది కలెక్షన్. షాప్కి విజిట్ చేస్తే మీరు డైరెక్ట్గా చూసుకుంటే ఈజీ అయిపోతుంది. చూడండి గ్రీన్ ఉంది, వైన్ ఉంది, వైలెట్ ఉంది.
సో కొంతమందికి రిఫరెన్స్ పిక్ పట్టుకొని వస్తారు అలానే కావాలి అని. సో అలా కూడా మనకి అన్నీ దొరికేస్తాయి ఒకటే చోట.
ఇప్పుడు మెన్స్ కోసం లోటస్ డిజైన్ కావాలి, కొన్ని కస్టమర్స్ మాకు ఫిగర్ అసలు వద్దు, వాళ్ళు ఇలాంటివి డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును.
సో వాళ్ళ కోసం కూడా ఇలా మొత్తం సెట్ చేసి చూపిస్తున్నాం చూడండి.
సో ఫస్ట్ చూసిన లోటస్ కన్నా ఇది కొంచెం బిగ్ సైజ్ వస్తుంది, డిఫరెంట్గా ఉంది.
అది వేరే డిఫరెంట్. దీని ప్రైస్ రేంజ్ కూడా ఫస్ట్ అది 475 ఉండే, ఇది 650 రూపీస్.
అవును,
దీనిలో కొంచెం వర్క్ షేడింగ్ వేడింగ్.
బ్రాడ్గా ఉంది ఇది ఇంకా.
కలర్స్ బాగున్నాయి చూడండి. వైలెట్ బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత చాలా మంచి ఇస్తారు.
బాడీ. అవును,
Grey colour. So ఇవన్నీ ఫాలింగ్ రాసిల్లో మ్యాక్సిమం హాఫ్ హాఫ్ ఉన్నాయి మేడం. ఎవరు కస్టమర్స్ హాఫ్ హాఫ్ కోసం, హాఫ్ హాఫ్ అంటే హాఫ్ వరకే డిజైన్ ఉంది.
డిజైన్ వస్తుంది.
సో అది మెన్స్ కోసం కూడా బాగుంటుంది, ఇంకా లెహంగాస్కి కూడా బాగుంటుంది. ఎవరైనా హాఫ్ హాఫ్కి చూస్తున్నా అంటే ఫాలింగ్ రాసిల్లో చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో దీనిలో ఇంకా ఒక మన హిట్ డిజైన్ చూడండి, just 575 rupees metre
One more design. So designs తీస్తుంటే ఇంకా వస్తూనే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వస్తుంది. చాలా ఉన్నాయి. దీనిలో కూడా నేను ఒకటే ఓపెన్ చేస్తా, వేరేవి అన్నీ సింగిల్ సింగిల్ పెట్టి చూపిస్తా. ఇది చూడండి, ఇది ఫస్ట్ అన్ని కస్టమర్ డిజైన్ చూసుకోండి.
దీంట్లో కలర్స్.
ఇది చూడండి, పర్ఫెక్ట్ ఉంది డిజైన్.
యా,
Just 575 rupees metre, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది.
only 575.
కలర్స్ కూడా చాలా సూపర్ ఉన్నాయి మేడం చూడండి. ఫస్ట్ రెడ్ అయితే చూసినాం కదా, ఇదిగోండి రెడ్, గ్రీన్, ఎల్లో.
దీంట్లో ఇవి కలర్స్.
దీంట్లో సారీస్ కూడా చేస్తే రీజనబుల్ ప్రైస్లో సూపర్ సారీస్ అయిపోతుంది. గ్రీన్, ఈ కలర్ చూడండి ఎంత బాగుంది మేడం కదా, చాలా బాగుంటుంది.
అవును,
సారీస్ చేసుకోండి, పైన మీకు స్కాలప్ చేసి ఇచ్చేస్తా. ఒక వీడియోలో మీరు మధ్యలో చూసినారు ఇంతకుముందు, అది 650 డిజైన్ చూసినాం కదా, దానికి స్కాలప్ చేసి ఎలా లుక్ వచ్చింది అది చూపెట్టాం కదా, సేమ్ దీనికి కూడా మనం చేసుకోవచ్చు.
యా,
Just 575 rupees metre. Colour quality finishing చూడండి ఎంత వైబ్రెంట్ ఉన్నాయి, సూపర్ ఉంది మేడం. ఇది మెన్స్ కుర్తా కోసం
లైట్ ప్లెజెంట్ కలర్,
బెస్ట్ ఉండదు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ కలర్ చూడండి.
ఇది కూడా బాగుంటుంది.
సో కలెక్షన్ చాలా వైడ్ ఉంది మేడం, అండర్ వన్ రూఫ్ ఇంత కలెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం చూడండి. ఈ కలర్ కూడా వచ్చింది మెన్స్ కోసం అయితే సూపర్. సో దీనిలో ఈ మెన్స్ కోసం కొంచెం ఫోకస్ చేస్తున్నాం, మేము చాలా కస్టమర్స్ వస్తున్నారు, అందుకే మెన్స్ కోసం కూడా ఇది 100% సెట్.
ఓకే, సో స్పెషల్గా మెన్స్ కోసం అనేసి.
లెహంగా బ్లౌజ్ అయితే సూపరే ఉంది, కానీ మెన్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా వద్దు ఆల్ ఓవర్స్ కావాలంటే అవి కూడా మన దగ్గర ఇలా కలెక్షన్ ఉంది.
ఓకే.
సో ఫాలింగ్ రాసెల్లో డిఫరెంట్ డిఫరెంట్ బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి రియల్ పెన్ కలంకారీ వర్క్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో పెన్ కలంకారీ రిలేటెడ్ ఏదైనా ఐటమ్ ఉంటే స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్ రామ్కోట్కి విజిట్ చేయండి. Thank you.